ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. హల్లెలూయా. మరణాత. రైట్.
మరనాథ చెప్పండి గట్టిగా, మరనాథ చెప్పండిరా. భోంచేశారా? మధ్యాహ్నం భోంచేయలేదా? చేశారా? మరి గట్టిగా చెప్పండి మరనాథ అని. మరనాథ, మరనాథ. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. మరి రోజు ఇంత చక్కని అవకాశం మాకు అందించిన మరి గుట్లపాడు బైబిల్ మిషన్ మరి సంఘ కాపరి అయిన మరి రెవరెండ్ ఎంఎం జాకబాయ్ గారికి నా ప్రత్యేకమైన నా కుటుంబం తరపు వారికి శుభాలు అందజేస్తూ ఉన్నాను. మరి అట్లాగే ఒక గత వారము నుండి ఇలాగ VBS కార్యక్రమానికి మరి ఎండనక కొండనక మరి ఈ యొక్క మందిరంలోకి మీరు వచ్చిన మీ అందరిని బట్టి ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పిల్లలారా బాగున్నారా? బాగున్నారా? బాగలేదా? బాగున్నామని అని చెప్పండి అమ్మా, బాగున్నామని చెప్పండి అమ్మా. మీరు బాగాలేదా? బాగున్నారా? మరి ఈ విషయం మరి చిన్న పాట ఒకటి మనం నేర్చుకుందాం. ఏం పాట? దావీదు గొల్యాతు ఒడిసెలతో కొట్టే అనే పాట ఎంతమందికి వచ్చు? వచ్చా? మరి వస్తే మరొక్కసారి లేచి నిలబడినట్లయితే యాక్షన్ చేస్తూ దేవుని సన్నిధిలో నాట్యం ఆడుతూ మరి ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. Are you ready? Oh, are you ready? Are you ready?
మీరేంట్రా చూస్తున్నారు, నాకు సంబంధం లేదన్నట్టుగా? మీరు కూడా చెప్పండి, మళ్ళీ చెప్పండి. ఓ are you ready అన్నప్పుడు ఓ ఎస్ ఎస్ జీసస్ అని అనాలి. ఇవన్నీ ఏంటంటే దేవుని నామాన్ని మహిమపరచడం అన్నమాట. మరి జాకబ్ అన్నయ్య గారి గురించి చెప్పాలంటే మరి చిన్నతనము నుండి కూడా ఆయన పిల్లల పరిచర్య చేస్తూ ఉండేవారు. కొత్త కొత్త వినూత్నమైన కార్యక్రమాలు వారు నిర్వహించేవాళ్ళు. ఎన్నో సంవత్సరాలు బట్టి ఆయన మరి చిన్నపిల్లల పరిచర్య చేస్తూ మరి వివిధమైన పరిచర్యలు చేస్తూ మరి ప్రభు యొక్క మహిమ సాధనముగా వారు వాడబడుతూ ఉన్నారు. వారు అనేక ప్రాంతాలలో కూడా దేవుని కొరకు మరి బహుబలంగా వాడబడుతున్న దైవజనులు. ఈ రోజున వారి మధ్యలో ఉండి మీ ముందు ఇక్కడ దేవుని నామాన్ని స్తుతించటం అంటే దేవుడు మాకిచ్చిన గొప్ప ధన్యత. అందుని బట్టి దేవునికి మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఆడపిల్లలు మరి వచ్చారు కదా, మరి త్వర త్వరగా మరి ఒక పాట పాడుకుందాం. అందరూ కలిసి లేచి నిలబడినట్లయితే దావీదు గొల్యతు ఒడిసెలతో కొట్టే అనే పాట నాట్యమాడుతూ దేవుని సన్నిధిలో ఆనందముతో సంతోషముతో మనం దేవుణ్ణి స్తుతిద్దాం. మరి పిల్లలు, మరి మీకు విషయం తెలుసా? మరి పప్పెట్ షో ఉంది. పప్పెట్ షో అంటే ఎంతమందికి ఇష్టం? ఎంతమందికి ఇష్టం? మరి మ్యాజిక్ షో అంటే ఎంతమందికి ఇష్టం? మరి డ్యాన్సులు, మరి కంఠత వాక్యాలు, మరి గేమ్స్, మరి చాలా ఉన్నాయి కదా. మరి అన్నీ కావాలనుకుంటే కనుక మరి త్వర త్వరగా మనం స్టార్ట్ చేసుకుందాం, ఓకేనా? మరి ఒకసారి చెప్పుకుందామా? Are you ready? Are you ready? Are you ready? Very good. ఒకసారి లేచి నిలబడరా. దావీదు గొల్యతును ఒడిసెలతో కొట్టే, దావీదు గొల్యతును ఒడిసెలతో కొట్టే, ఎల్ల కొట్టే గిరా గిరా తిప్పి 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 కొట్టే. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు రాళ్లను ఏటిలో తెచ్చి ఒక్క రైతు కొట్టే.
నచ్చిందర్రా పిల్లలు? నచ్చిందా? మరి చెప్పట్లా, మీరు చెప్తేనే నేను పాట ముందుకు వెళ్తాను. మరి మీరు చెప్పలేదనుకోండి, అయ్యో ఈ పాట నచ్చలేదేమో అని పప్పెట్ షో చేసుకుని వెళ్ళిపోతాను. మరి నచ్చిందన్న వాళ్ళు ఒకసారి దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. అది పిల్లలు ఇలా చెప్పారు చూసారు, మీరు కూడా అలా చెప్పండి, హల్లెలూయా. మరి ఒకసారి చేద్దామా? మరి కలిసి కట్టుగా చేద్దామా? ఇక్కడ ఉన్నది మనమంతా ఎవరి పిల్లలము? దేవుని పిల్లలము. మరి దేవుని పిల్లలు మౌనంగా ఉండొచ్చా? ఉండకూడదు. ఎలా ఉండాలి? సంతోషంతో, ఆనందముతో గంతులు వేస్తూ నాట్యమాడుతూ ప్రభువుని స్తుతించాలంట. ఈ ప్రభువుని స్తుతించినప్పుడు ఏం చేస్తారంటే, పరలోకములోని నా యేసయ్య మన మధ్యకి వచ్చి మనల్ని దీవిస్తూ ఉంటాడంట. మరి పాట పాడుకుందాం, మరి నాట్యం ఆడుతూ మరి పాట పాడుకుందామా? మరి రెడీ, 1 2 3. దావీదు గొల్యతును ఒడిసెలతో కొట్టే, దావీదు గొల్యతును ఒడిసెలతో కొట్టే, ఎల్ల కొట్టే ఘీరా ఘీరా తిప్పి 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 కొట్టే. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు రాళ్లతో ఏటులు తెచ్చి ఒక్క రాయితి కొట్టే, ఐదు రాళ్లను ఏటులు తెచ్చి ఒక్క రాయితి కొట్టే, ఎల్ల కొట్టే ఘీరా ఘీరా తిప్పి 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 కొట్టే. వచ్చిందా మరి పాట? మరి అందరు కలిసి మీరే పాడాలి సార్. వచ్చిందన్నారు కాబట్టి మరి మీరే పాడాలి. ఒకవేళ తెలియపోతే మీతో పాటు కలిసి నేను పాడతాను. సరే, రెడీ, 1 2 3 స్టార్ట్. చెప్పండి, పాడండి.
ఐదు రాళ్ళతో ఏటులు తెచ్చి ఒక్క రాయితో కొట్టే, ఐదు రాళ్లను ఏటిలో తెచ్చి ఒక్క రాయితో కొట్టే, ఎలా కొట్టే గిరా గిరా తిప్పి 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 కొట్టే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి పాట నచ్చిందా? మరి టైం కొద్దిగా ఉంది కనుక మనం ఒక్కసారి అందరు కూర్చోండి. మరి ఈ సమయంలో ఒక్క చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. మరి మగ పిల్లల నుండి ఒక ఇద్దరు, ఆడపిల్లల నుండి ఒక ఇద్దరు రండి. ఆడపిల్లల నుండి ఇద్దరు, మగ పిల్లల నుండి ఇద్దరు. చూపించండి. మరి పిల్లలు, మరి ఇక్కడ ఏమున్నాయి ఒకసారి చెప్పండి. మరి మీకు తెలియట్లేదా పిల్లలు? చెప్పండి ఆడపిల్లలు. గాడిద. గాడిద ఎక్కడుంది? అక్కడుంది. మరి వీటి గురించి చెప్పాలంటే ఒక చిన్న కథ చెప్తాను. పావురు ఏమంటది? పావురు ఏమంటది? కో అంటదా? ఎవరు రాంది? పావురు ఎట్లా అంటది చెప్పు. పోనీ కాకి ఏమనంటది? అరే మీరు భలే అరుస్తున్నారా, కాకులకన్నీ చాలా చక్కగా ముద్దు ముద్దుగా అరుస్తున్నారు. కాకి కావు కావు అంటది. మరి పావురం ఎలా అరుస్తుంది? పోనీ డాంకీ ఎలా అరుస్తుంది?
మరి ఆవు ఎలా అరుస్తుంది? ఇలా పట్టుకో. మేనా? మీ ఊళ్ళో ఆవులు మే అంటాయా? గొర్రెల్లాగా మేకల్లాగా అరుస్తాయా? సరే, నిన్ను ఇప్పుడు చూపుతాను చూడు. మొదటిగా పావురం ఎలా అరుస్తుందో చూపిస్తాను.